రైతు సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో పట్టాదారు పాస్ పుస్తకాలు రీసర్వే జరిపి పట్టాదారు పాస్ పుస్తకాలు పాస్ పుస్తకాలు రాష్ట్రంలో ఇరవై ఒక్క లక్ష ఎనభై ఆరు వేల మంది రైతులకి ఈరోజు పాస్ పుస్తకాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కలెక్టర్ గారు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతులకి మా అందరి చేతుల మీదుగా రైతులకి పాస్ పుస్తకాలు ఇవ్వడం మాకు గుండెల నిండా ఆనందంగా ఉంది. అనేక రోజులుగా ఎదురు చూస్తున్నారు పాస్ పుస్తకాల కోసం. మరి ఈరోజు ఆ పాస్ పుస్తకాలు, ప్రభుత్వ రాజముద్ర ఉన్నటువంటి పాస్ పుస్తకాలు ఈరోజు ప్రజలకు అందజేసినందుకు మాకెంతో ఆనందంగా ఉంది. గతంలో మాజీ ఆనాటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి బొమ్మలు వేసుకుంటే ప్రజలు తిట్టుకున్నారు, బ్యాంకులు అసహించుకున్నారు. ఏంటి పాస్ పుస్తకాల మీద ఫోటోలు, రాళ్ల మీద ఇది హద్దు హద్దు రాళ్ల మీద ఫోటోలు, ఏంటి ఫోటోలు పిచ్చి అని చెప్పేసి రైతులు తిట్టుకున్న సందర్భాలు గతం ఉంది. గతంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక దుర్మార్గ యాక్ట్ తీసుకొచ్చి ప్రజల ఆస్తులకి భద్రత లేకుండా, రక్షణ లేకుండా వైసీపీ పాలనలో చేయటం రైతులకి బాధ కలిగించిన అంశం. ఈరోజు ఎన్డీఏ పాలన రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి, ప్రజల్ని మోసం చేసే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొచ్చాం. ఎవరైనా సరే దుర్మార్గంగా హక్కు లేకుండా పక్కన వాళ్ళ భూమి ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా ఆధారాలు ఉంటే వాళ్ళని కఠినంగా చర్య తీసుకునే విధంగా ఒక చట్టం తీసుకొస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం. మేము గర్వపడుతున్నాం. ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ద్వారా హక్కు భూమి హక్కుదారులకి రక్షణ కల్పించడమే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ మూలలో కొనుక్కున్నా ఢోకా లేదు, భద్రత ఉంటుంది, పెట్టుబడులకు భద్రత ఉంటుంది. ల్యాండ్ కొనుక్కుంటే టైట్లీ మరి చక్కగా ఉంటుంది, ల్యాండ్ హక్కు ప్రభుత్వం కాపాడుతుందని ఈరోజు ప్రజలు విశ్వసిస్తున్నారు. ఆ విధంగా ఇరవై ఇరవై ఒక్క లక్ష ఎనభై ఆరు వేల మందికి ఈరోజు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగంలో ఒక ఆనందం చూస్తున్నాం. మన పల్నాడు జిల్లాలో తొంభై ఏడు వేల నూట ఎనభై ఐదు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. మన వినుకొండ నియోజకవర్గంలో ముప్పై తొమ్మిది వేల ఆరు వందల మూడు పాస్ పుస్తకాలు ఇస్తున్నాం రైతులకి. ఆ విధంగా రైతులకి ఈరోజు కొండంత అండగా ఉంటాం. నీలగంగారంలో ఏడు వందల ఒక్క మందికి ఈరోజు పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేయడం జరిగింది. అంతేకాకుండా సాదా బైనామాల అగ్రిమెంట్ల పేరుతో అనేక మంది గతంలో రిజిస్ట్రేషన్లు అవ్వక ఇబ్బంది పడ్డారు. వైసీపీ పాలనలో రైతాంగం ఇబ్బంది పడ్డారు. అందుకే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సాదా బైనామాలు అగ్రిమెంట్తో ఉన్న వాటిని ఈరోజు చట్టబద్ధంగా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునే హక్కు కల్పించింది ప్రభుత్వం. అంతేకాదు, వారసత్వంగా వారసత్వంగా తండ్రి కొడుకులకు కానీ బిడ్డలకు కానీ ఇచ్చే దాంట్లో, అన్నదమ్ములకి రాసే దాంట్లో వారసత్వంగా ఇచ్చే ఆస్తిని పది లక్షల రూపాయలు విలువ ఉన్నదాన్ని కేవలం వంద రూపాయలకే, వారసత్వ హక్కు ఉన్నటువంటి భూముల్ని కేవలం వంద రూపాయలకే రిజిస్ట్రేషన్ చేసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒక చట్టం తీసుకొచ్చారు. ఇది చాలామంది లక్షలాది మంది రైతులకు ఎంతో మేలు చేస్తూ ఉంది. ఈ ఈ ప్రభుత్వ నిర్ణయం. దానివలన కేవలం పార్టీషన్లతోటి అంతటితో ఆగిపోకుండా కేవలం వంద రూపాయలు చెల్లించి దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవటం వలన ఒక చట్టభద్రత చట్టబద్ధత వస్తుంది. దీనివలన వారసత్వ ఆస్తుల మీద కూడా ఒక క్లారిటీ ఉంటుంది. వివాద భవిష్యత్తులో వివాదాలు లేకుండా బ్రహ్మాండంగా ఒక ఒక సిస్టమ్ తీసుకొచ్చినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Twenty A twenty two A జాబితాలో ఉన్నటువంటి భూముల్ని ఆ జాబితా నుండి తొలగించి ఐదు రకాల సంబంధించినటువంటి వాటిని.